నువ్వు వెళ్తూ అది ఉన్నాడుగా, నువ్వు వెళ్తావా? వీడియో ఉందిగా ఆల్రెడీ, వీడియో ఉన్నాడుగా, నువ్వు వెళ్ళు.
ఎవరు ఒక్కరు డిసైడ్ అవ్వండి.
మేడం ఇక్కడ వీళ్ళు ముగ్గురు సీఎం ఉన్నాయి మేడం.
రైట్, కానీ నాకు ఒక్కరికే చెప్పారు లోపల.
ఇక్కడ ఒకరు కాదు మేడం. నువ్వు లోపలికో, వద్దు, నువ్వు మేడం సార్ మైక్ పెట్ట సార్ మైక్.
నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా అందరికీ నమస్కారం.
నమస్కారం సార్.
ఏంటమ్మా ఎవరెవరు ఉన్నారు ఇంట్లో?
ఇద్దరు కొడుకులు ఉన్నారు సార్, ఆడబిడ్డ ఉంది, ఇద్దరు కోడళ్ళు ఉన్నారు, ఇంకా తమ్ముడు ఉంది. ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకులు, ఇద్దరు కోడళ్ళు, బిడ్డ, పిల్లలు.
ఎంతమంది మొత్తం? మీకు 6 మంది ఉన్నారు. కూర్చో, మీరు ఈ పక్కరండి.
నమస్కారం సార్.
కూర్చోమ్మా, కూర్చో. నువ్వురా ఎమ్మెల్యే ఇట్రా. ఏంటమ్మా ఏం చెప్పు? నీ కూతురు బిడ్డమ్మా కొడుకా? ఏయ్ దేవాంశం పెట్టారు.
అందరూ
హే అడ్డుడు, నీ పేరేంటి?
చేస్తారు
ఏయ్ యాక్టివ్గా ఉన్నాడు. అటు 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 ఇటు. ఏయ్ మీ నాన్న పిలుస్తా చూడు. బాబాయా
బాబాయ్.
ఏం కావాలా?
దేవాన్ సార్.
అదే ఫస్ట్ సారి సార్ పెట్టుకున్నారు పేరు.
ఓకే అమ్మా, కుర్చీ తీసుకో, కూర్చోండి. ఫ్యామిలీ మెంబర్స్ అంతా రండి. రాయా, నువ్వు కూడా రా. నువ్వు రామ్మా, నువ్వు కూర్చోమ్మా, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో ఇట్లా. నువ్వు రా. నువ్వు అబ్బాయివా?
పెద్ద అబ్బాయి.
పెద్ద అబ్బాయివా? నువ్వేం చేస్తామా?
నేను సార్ డిగ్రీ డిస్కంటిన్యూ సార్, పొలం పనికి వెళ్తాను సార్. అయితే BA sir.
ఏ సబ్జెక్టు? BA discontinue చేసావు.
అవును సార్.
కూర్చోండి, కుర్చీ తెచ్చుకోండి. ఆ కుర్చీలు వేసుకో, కుర్చీలు వేసుకోండి. కూర్చోండి కరెక్ట్గా. రమ్మా కూర్చో, అందరూ కూర్చోండి. రమ్మా నువ్వు కూడా కూర్చో. ఇంకొక అబ్బాయి ఎవరు? నువ్వు రెండు అబ్బాయి రా, కూర్చో, అటు కూర్చో.
నేనే చిన్న అబ్బాయి.
మీ మిస్సెస్
డెలివరీ ఇచ్చినారు సార్ ఇవాళ.
డెలివరీకి వెళ్ళామా? బిడ్డ వచ్చి ఆవిడ మీ బిడ్డ, నీ హస్బెండ్ ఎవరు? మా ఆయన ఏం చేస్తాడు?
ఈయన
ఆయననా? నువ్వేం చేస్తావా? నువ్వేం
ఏం
ఏం పని చేస్తున్నావు?
చేస్తున్నావు? ఏం పని చేస్తావు?
కరెంట్ పని చేస్తాడు.
ఎలక్ట్రికల్ వర్క్ చేస్తాను.
ఎలక్ట్రికల్ వర్క్ చేస్తావా? ఎక్కడ? ధర్మ
మామూలుగా ఇంట్లో ఒకటే.
లేదు సార్, మామూలుగా హౌసింగ్
ఇక్కడేనా?
Private sir.
ప్రైవేట్లో చేస్తావు. ఎక్కడ చేస్తావు?
రాంపల్లి గ్రామం.
అక్కడ చేస్తావు. ఎంత పని దొరుకుతుంది? పని ఉంటుందా? ఎన్ని రోజులు
ఎంత ఎంత సంపాదిస్తున్నావు అని అంటున్నాడు
ఏం సంపాదించుకున్నాను?
మరి పని చేస్తే లాభం ఏంటి?
ఏమి
ఆయన.
చెయ్యి బాగా చెయ్యి మిషన్ పడి కారు కట్ట
పని చేస్తలే.
చెయ్యి కెనాల్ దెబ్బ రాడ్ వేసినారు సార్.
ఓకే,
ఇటురా.
కొంచెం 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 ఉండే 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 అమ్మా కొంచెం.
ఇది అప్పుడు మిల్లులో పడినది కదా, మిషన్ కింద. అవును,
మిషన్ పడింది సార్. ఆయన పని చేసేది కెన్న తీసేయని పని ఏమంటే రాడ్ వేసింది.
నువ్వేం పని చేస్తావమ్మా?
నేనేం పని చేద్దాం పని కూలి.
ఏది పని కాదు. భర్త క్యాన్సర్ చనిపోయాడమ్మా 2012లో.
అవును సార్, 2012లో చనిపోయినాను సార్.
నువ్వు డిస్కామ్లో డిస్కంటిన్యూ చేసి ఐటీఐ చేసావు.
అవును సార్, అయితే కంప్లీట్ సార్.
చేసావు ఐటీఐ చేసావు.
అయితే చేసాను సార్.
ఐటీఐ కంప్లీట్ చేసి ఇప్పుడు ఏం ఆటో?
ఎస్
నువ్వు మీ అబ్బాయా మీ తమ్ముడా?
తమ్ముడు.
నువ్వు ఆటో నడుపుతున్నావు
కిరాయి తీసుకొని తోలుకుంటున్నాం సార్.
ఏమ్మా?
అంటే బాడిగ అంటే వేరే వాడు వెహికల్
రెంట్
ఆటోనే రెంట్కి తీసుకొని ఈయన తిప్పుతుంటాడు
ఎంత వస్తుంది ఆదాయం నీకు దాంట్లో?
200 to 250 వస్తుంది సార్.
డైలీ.
200 250 రూపాయలు వస్తుంది.
ఏం పంట వేస్తామా? వామ్ పంట వేస్తారా?
శనగలు ఉల్లిగడ్డలు వేసిన సార్, 3 ఏళ్ళు ఉల్లిగడ్డలు వేసిండే, ఏం పంట రావడం లేదు సార్.
శనగలు.
మరి ఇప్పుడు ఇంకా శనగలు వేసుకుంటున్నాం సార్. ఇప్పుడు వర్షాకాలం వస్తే శనగలు వేస్తాం సార్.
ఇప్పుడు నీకు పెన్షన్ ఇచ్చాం, విడో పెన్షన్ ఇచ్చాం, వితంతు పెన్షన్ ఇచ్చాం.
అవును సార్, వితంతు పింఛన్ ఇస్తున్నారు సార్ నాకు.
4,000 రూపాయలు వస్తుంది కదా.
4,000 రూపాయలు వస్తుంది సార్. నువ్వు ఫస్ట్ సార్ నాకు 2,000 రూపాయలు, నువ్వు సీఎం ఉన్నప్పుడు 2,000 రూపాయలు పింఛన్ వచ్చింది. మరి తర్వాత నువ్వు మరి 10,000కి వచ్చిన సీఎం అయిన తర్వాత నాకు 4,000 ఇస్తున్నా సార్. నువ్వు నామినేషన్ చేసినాడు కూడా 7,000 కలిపి ఇచ్చిన సార్. నాకు చాలా సంతోషంగా ఉంది సార్.
అదేమ్మా.
నాకైతే చాలా సంతోషం సార్. మరి సీఎం కావాలి సార్ నువ్వు నాకు. ఇదే పద ఇట్లే ఉండాలి సార్ నువ్వు. చాలా సంతోషమే సార్.
Thank you, thank you.
ఎవరిని అడగల ఎవరిని ఉండాల అనేది కొడుకులు అడుగుతున్నా, నువ్వే ఒక దేవుని సార్.
ఇప్పుడు మీ కుటుంబం ఎప్పుడు నువ్వు పెద్ద కొడుకు కదా, నువ్వు ఐటీఐ చేసావు కదా, అందరూ ఆలోచించుకున్నారు ఎట్లా పైకి వస్తారని ఆలోచించావా?
అవును సార్. ఇంట్లో పరిస్థితులను బట్టి ఇంక ఎక్కడ పోయే ఛాన్స్ లేక ఇంకా పొలం పనికి, మరి తర్వాత వచ్చేసి మ్యారేజ్ చేసినారు.
సార్ నా భర్త సార్.
నీ మారి చదువుకున్న వాళ్ళు ఎంతమంది ఉంటారు ఊర్లో? ఐటీఐ కానీ అట్లా చదువుకున్న వాళ్ళు ఎంతమంది ఉంటారు?
ఉన్నారు ముగ్గురు నలుగురు ఉన్నారు.
అంతేనా? ఇంత పెద్ద ఊర్లో ఇంకా ఎక్కువ ఉంటారు కదా.
అంటే వాళ్ళు వేరే వేరే కల్లా బెంగళూరు అట్లా హైదరాబాద్ అట్లా పోతారు సార్. మనం ప్రస్తుతానికి వచ్చి మన ఊర్లోనే వచ్చేసి నలుగురు 5 మంది అట్లా సార్.
నిరుద్యోగులు.
ఇంకా ఉన్నారు మీ ఊర్లో చాలా మంది ఉన్నారు కుర్రాళ్ళు. నీ మారిగానే కొంతమంది ఉన్నారు ఇంకా.
నా బ్యాచ్ ముగ్గురు ఉన్నారు సార్. ఏదో ఒక అవుట్సోర్సింగ్ జాబ్ అయినా చూసుకుందామని అనుకుని ఏదైనా అవుట్సోర్సింగ్ జాబ్ అట్లా అంటే తిరుగుతున్నాను సార్.
ఏమ్మా అవుట్ సోర్సింగ్ బయట ఆడడానికే?
జాబ్
అందరం ఒకటే చోట ఉన్నాం సార్. అంటే బీద పరిస్థితి కదా సార్, కొంచెం కట్టుకోలేని పరిస్థితులు ఉన్నాయి. అందుకని స్థలం అయితే మనకు ఉంది, కట్టుకోలేని స్తోమత ఉంది.
స్థలం ఉందా?
స్థలం ఉంది సార్, ఇంటి జాగా ఉంది సార్.
ఇంటి జాగా ఉందా?
అంటే పేపర్లు కూడా ఉన్నాయి సార్, ఉన్నాయి. కట్టుకునేంత స్తోమత అయితే లేదు సార్.
అంటే ఇల్లు ఇస్తే కట్టుకుంటారు.
మీరు దయదలిస్తే కట్టుకోగలం.
ఇప్పుడు కలెక్టర్ గారు ఇద్దరికి ఎట్లా పెట్టారనుకుంటా మీరు?
ఎస్,
ఈ ఇంట్లో వాళ్ళిద్దరికి ఇల్లు ఒకటి,
అందరూ జాయింట్ హౌస్ ఉన్నారు సార్. మీరు చెప్పినట్టు ఒక హౌస్ అడిగారు సార్, ఒక హౌస్ మనం
ఆ ఇల్లు ఒకటి ఇచ్చేసేయండి, మీరు కట్టుకుంటారు.
ఎస్
రెండో అతనికి ఆటో ఒకటి, ఎలక్ట్రికల్ ఆటో ఇప్పించండి, చేసేయండి.
ఎస్, రేపే డెలివరీ చేస్తాను.
అతను ఎప్పటికీ ఆపరేట్ చేసుకుంటాడు, కొంత డబ్బులు సంపాదించుకుంటారు.
రేపే డెలివరీ చేస్తాను.
మీరు కూడా ఆలోచించండి, మా ఇంట్లో అందరూ కూర్చొని ఏం చేయాలని ఆలోచిస్తే నేను చెప్తాను కలెక్టర్ కూడా. నువ్వు కూడా ఇంట్లో కూర్చొని పని చేయడానికి అవకాశం ఉంటే, నువ్వు కొంత స్కిల్ నేర్చుకుంటే అలాంటి చేస్తే ఇంకొంచెం ఆదాయం ఎక్కువ సంపాదించుకోవచ్చు. నువ్వు చదువుకోలేదమ్మా నువ్వు? 5వ తరగతి చదువుకున్నావా?
మీద పరిస్థితి సార్. నాకు చదివించుకునే సోమతి లేక ఆయనకు 15 లక్షలు పెట్టుకుంటాను సార్. నన్ను హైదరాబాద్ హాస్పిటల్ అదల్లో తిరిగి వచ్చి నేను నాకు తిప్పలు పడాను సార్. నేను వస్తున్నాను సార్.
బీద పరిస్థితి నాది.
చూద్దాం చూద్దాం ఏం చేయాలని ఆలోచిస్తున్నా మీ అందరికీ. నేను చూస్తాను, చూసి ఈ 4 ఎకరాలు భూమి ఉంది కదా,
కట్టుకునే సొంత లేక పిల్లలు
అవును అవును.
చూడండి
చదివించుకోలేకపోతుంది.
వీళ్ళని ఇంకొంచెం నెక్స్ట్ లెవెల్ తీసుకుపోవడానికి కనీసం వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ కూడా ఏం చేయగలుగుతారు కొంచెం వర్కౌట్ చేయండి.
Yes yes.
family as a unit ఉండేది ఒక 4 ఎకరాల 2 సెంట్ల భూమి ఉంది.
అవును అవును.
అతను ఐటీఐ చేశాడు, అతను బీకామా
Yes. Auto
Sir 10th sir.
10th class చేసి ఇంటి దగ్గర ఉన్నాడు. ఈ 5-6 మందిని ఎట్లా మీరు డెవలప్ చేస్తారు అన్నవి గారు
ప్లాన్ అవుతుంది సార్.
ఒకసారి వర్కౌట్ చేయండి. మీరు డ్వాక్రా సంఘాలు లేరమ్మా? మీరు డ్వాక్రా సంఘం
ఏం సార్?
గ్రూపులో ఉన్నారు.
చదువుకున్నా.
కాదు, డ్వాక్రా సంఘంలో మెంబరా మీరు?
ఉన్నారు సార్, అవును సార్, పొదుపులో ఉన్నాను.
సంఘంలో ఉన్నారా? పొదుపులో ఉన్నారా? మీ సంఘంలో ఎంత డబ్బులు ఉంది?
ఈ సంవత్సరం 80,000 ఇచ్చారు సార్ నాకు. లోన్ ఇచ్చారు, లోన్ ఇచ్చారు.
లోన్ ఇచ్చారు. బట్ ఎంత మొత్తం పొదుపు ఉందో ఎంత నీకు ఐడియా లేదు దాని మీద? అందరికి కలిసి సంఘంలో పొదుపు ఉంటుంది కదా,
సంఘంలో నాదే సార్ ఉండేది, ఇంకా వాళ్ళకి లేదు.
వీళ్ళు కాదు
మిగతా గ్రూప్
అమౌంట్ 2 లక్షలు.
మొత్తం కాదు. మీ సంఘంలో 8 మంది మెంబర్లు ఉన్నారు కదా, ఎంతమంది సభ్యులు?
10 మంది సార్, 10 మంది సార్.
ఎంతమంది?
10 మంది
10 మంది ఉన్నారు. నేనే పెట్టినప్పుడు పెట్టాను మిమ్మల్ని అందరినీ ఆర్థికంగా పైకి తేవడానికి. ఇప్పుడు
రెండు ఉంటాయి సార్. 10 మంది దాంట్లో 2 లక్షలు. నేను
అదే రెండు అంటే మీ ఊర్లో 30 ఉన్నాయి.
అంటే ఈడ లేదు సార్, ఆమె మా ఊర్లో ఉంది, రాంపల్లిలో
ఈవిడ లేదా
ఉండే ధనలక్ష్మి గ్రూప్లో సార్.
పొదుపులో ఉంది సార్.
ఇక్కడ ఈ ఊరే కదమ్మా, నువ్వు వేరే ఊర్లో ఉన్నావమ్మా, ఈవిడ ఎక్కడుంది?
నాది ఇక్కడే మా నీళ్ళు సార్. నాది అక్కడ బిడ్డను అక్కడ ఇచ్చి వాళ్ళు విషయం చెప్తున్నారు సార్.
మీ ఊరు విషయం చెప్తున్నాను.
నా ధనలక్ష్మి గ్రూప్లో ఉన్నాను సార్. నాది ఇదే ఊరే.
ఈ సంఘాలు కూడా తీసుకోండి, ఎట్లా చేయాలి నేను చెప్తాను, ఆలోచించి చెప్తాను, ఒక ప్లాన్ చేద్దాం.
ఎస్ ఎస్. మెడికల్
ఓకే అమ్మా, నేను చూసుకుంటానులే.
నాకు చాలా సంతోషం సార్ నాకు.
ఈ రెండు చేస్తాం, ఇల్లు కట్టిస్తాం ఇమీడియట్గా. అదే మరి ఆటో ఇప్పిద్దాం, చేద్దాం. రండి లే, అతను సెటిల్ అవుతాడు లైఫ్లో, వీళ్ళని ఏం చేయాలో చూద్దాం. రండి
అటుపక్క అటుపక్క. ఒక్క నిమిషం.
రామ్మా, ఇటు రండి, ఇటు రా, ఈ పక్క వచ్చి మీరు వచ్చావు కదా, మీరు రండి, మీరు వచ్చారు, మీరు రండి, రండి మీ మెంబర్స్ రండి, మీ ఇంట్లో రండి. రా రా, నువ్వు ఇటురా, మీ ఇద్దరు మగపిల్లలు ఈ పక్క రండి, నువ్వు ఈ పక్కరా, ఇటురా ఇట్రా, నువ్వు ఇటురా, ఏ నువ్వు ఇటురా,
సార్
6
ఇటురా అమ్మా,
మా ఆయన.
ఇటురా, డబ్బులు కానీ ఇచ్చేసి ఇటు
సార్.
ఇటురా అమ్మా.
చూడమ్మా చూడమ్మా.
కరెక్ట్గా ఇచ్చేస్తున్నారు కదమ్మా.
నెల నెలకు ఒకటే 6 గంటలకు ఇస్తున్నారు సార్.
ఏమైనా పైసలు కట్ చేయడం కానీ వాళ్ళు ఏమైనా కొంత తీసుకోవడం కానీ ఏమైనా ఉన్నాయా?
చాలా సంతోషం.
ఏం లేవు కదా, ఎవరు తీసుకోరు కదా. అడిగినా ఇవ్వద్దండి.
మేము నాకు నా సంతోషం నాకు సార్. సార్ నువ్వు సీఎం కావాలి సార్ మరి
అదేమ్మా, మంచిదమ్మా.
సార్.
MLA sir.
పెద్ద మనిషి వేసుకో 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 తీసుకో.
సార్ సార్ మా ఇంటికి వచ్చిన బీద పరిస్థితి మేము టెంకాయ దాయి సార్,
చేద్దాం
టెంకాయలు తెచ్చిస్తున్నారు సార్.
చేద్దాం.
సర్లేమ్మా.
మీటింగ్ కార్యక్రమం
సరే సార్, బాబుని ఫోటోను ఉంటాను.
తీయలేదా? తీస్తారు కదమ్మా. ఏ
రామ్మా, మీ ఆయన పిలుచుకో.
ఏ ఇట్రా ఇట్రా, అటు అటు అటు.
Devansh.
Okay, నమస్కారం అమ్మా.
Cluster 4 Pratap Reddy sir, Adoni.
ఏ don't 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 push. Okay అమ్మా, నేను చూస్తాను నేను చూస్తాను నేను చూస్తాను నేను చూస్తాను. ఓకే అమ్మా, నమస్కారం అమ్మా. ఏ తీసి తీ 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 తీ. ఏం చదువుతావు నువ్వేం చేస్తావమ్మా?
ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయింది సార్.
చేసేసావా? ఇంకా కంటిన్యూ స్కూల్ పోతున్నావు, కాలేజీ పోతున్నావు?
కంటిన్యూ
సెకండ్ అయింది.
సెకండ్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది.
ఏ సబ్జెక్టు?
బైపీసీ Physiotherapy course.
నెక్స్ట్ ఏం చేయాలని? విజేతరు పెట్టావు అప్లికేషన్?
పెట్టినాం సార్, ఇక్కడ తిరుపతి పెట్టినాం సార్.
తిరుపతి వెళ్ళి
తిరుపతి వచ్చిందా? సీట్ వచ్చిందా?
రాలేదు సార్, సీట్ రాలేదు సార్ మాకు.
పేమెంట్ కట్టు.
పేమెంట్ సీట్ వేస్తావా?
సీట్ నువ్వు అయితే ఇద్దరు కలిసి
ఇద్దరు ఆడబిడ్డలా?
లేదు సార్. ఈ పాప చెల్లెలు, ఈ పాప బిడ్డ సార్.
నో.
ఇద్దరు అవతల చూడండి సార్, అవతల అవతల అవతల
ఇరండి, ఇట్రామ్మా, ఇట్రండి ఇద్దరు. బాగా చదువుకోమ్మా.
సార్.
ఓకే అమ్మా.
ఒక నిమిషం.
నువ్వేం చదువుతావమ్మా?
8th standard.
ఇట్రా.
సార్, ఒక నిమిషం సార్, ఇక్కడ చూడండి.
ఓకే అమ్మా, good good luck.
Thank you.
Thank you అమ్మా.
Sir ఆస్మానం మండలం గ్రామం సార్. సార్ మారుమూరు గ్రామం సార్ మాది.
రోడ్డు స్కూల్ పోతున్నారు పిల్లలు.
అంబులెన్స్ రావడం
నేను వర్కౌట్ చేస్తాను.
నమస్కారం. రెండో ఇల్లా?
సాంబశివారెడ్డి గారు ఊరి పెద్ద.
ఏం చేస్తున్నారు? బాగున్నారా? తెల్లరైపు నుంచి చూసి రా. నమస్కారం.
నమస్కారం సార్.
నమస్కారం అండి, బాగున్నారా?
బాగున్నాం సార్.
ఏంటయ్యా, ఎట్లా బాగానే తీసుకోవాలి. నమస్కారం అమ్మా, రండి.
పెద్దాయన
ఇవన్నీ ఫార్మాలిటీస్ వద్దులేండి, మీరు రండి.
మీరు, పెద్దాయన మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, రండి ఇక్కడ కూర్చోండి.
రా ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు కూర్చోండి.
క్షమాన కూర్చో
సంసరండి.
అన్న,
నేనుంటా.
రండి అన్న.
రా రా
వాళ్ళ వాళ్ళు ఉంటారులేమ్మా, కూర్చోండి, మీరు కూర్చోండి,
లక్ష్మి అందరూ కూర్చోండి మా
కూర్చోండి.
కూర్చోండి అక్కడ.
కింద బండి, కింద బండి, మీ కాలం కూడా
కూర్చో, అట్లా నిలబడి శేఖర్ కూర్చోమని అట్లా కూర్చో. ఏమో ఉండండి, వాళ్ళు కూర్చుంటారు.
లే
కూర్చోంటే కూర్చోమ్మా. లేమా, కూర్చో కూర్చో, నువ్వు కూర్చో. పెద్దలు కూర్చో, పెద్దలు కూర్చో.
అది
ఫ్యాన్ ఉంది ఇక్కడ.
దానికి పెట్టి కూర్చో.
కూర్చోండి, వాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారులేండి. నువ్వేంటమ్మా, నువ్వు అబ్బాయి కూర్చో కూర్చో.
కొడుకు.
ఇద్దరు పిల్లలా?
ఇద్దరు కొడుకులు సార్.
మీ ఇద్దరున్నా?
అవును సార్.
ఇట్రామ్మా, ఇట్రా, ఈ పక్కరా, అట్రా.
నువ్వు పత్తికొండలో ఉంటావు కదా.
నువ్వు కాశీనాథ్
సార్
కాశీనాథ్
నారాయణ స్కూల్లో పనిచేస్తావా? ఎక్కడా?
గుంతకల్ సార్.
ముంతకల్లో పనిచేస్తావు. ఏం అడ్మిన్గా పనిచేస్తావా?
అవును సార్.
శేఖర్, నువ్వే ఎక్కడ పనిచేస్తావు?
గ్రామీణ బ్యాంక్లో సార్, బిజినెస్ కరస్పాండెంట్.
గ్రామీణ బ్యాంకులో పనిచేస్తావు. కూతురు వచ్చి లేదు, అక్కడ ఉంది, గుంతకల్లో ఉంది.
గుంట బొమ్మనపల్లిలో ఉంది
మీ మిస్సెస్ వచ్చారమ్మా, భార్య.
భార్య.
నువ్వు పోయిన సంవత్సరం వ్యవసాయం చేసావా?
వ్యవసాయం చేసింది.
ఏంటి, ఎంత సంపాదిస్తున్నావు వ్యవసాయంలో?
వ్యవసాయం ఏం లేదు సార్, అంతే పెట్టుబడికి చాలుకొస్తుంది. ఏం మందు ముట్లు పెరిమే, కూలోళ్ళు లేబర్స్ కూడా పెరిమే, 200 300 అడుగుతారు ఒక మనిషికి. పెట్టుబడికి చాలుకొస్తుంది.
ఇప్పుడు నీకు పింఛన్ ఇచ్చాం.
ఇచ్చినారు సార్.
నీకు
2018 నుండి నువ్వు మళ్ళా సీఎం అయిన తర్వాత మళ్ళా 4000 ఇచ్చినారు.
ఇప్పుడు 4000 చేశాం.
నా భార్యకి అభయహస్తం వస్తుంది, 500.
అభయహస్తాలు 500 రూపాయలు వస్తుంది.
500 వస్తుంది.
ఓకే, 4500తో ఇది చేస్తున్నారు.
మా జీవనం.
పిల్లలు ఇద్దరు పని చేసుకుంటారు కాబట్టి కొంచెం వాళ్ళ పని వాళ్ళు ఇది.
ఇద్దరు ఎవరు పని వాళ్ళు చేసుకుంటున్నారు.
ఇప్పుడు నీకు బోరు కావాలన్నా బోరు ఇస్తే వేసుకొని వ్యవసాయం చేసుకుంటావా?
సరే, ఉప్పులు పడుతున్నాయి,
బోరు నీళ్ళు ఉప్పు నీళ్ళు పడతాయి సార్. ఇక్కడ ఈ ల్యాండ్ అంతా ఉప్పు నీళ్ళు పడతాయి, పొలం
సవనీళ్ళు సార్,
పొలం పాడైపోతుంది,
పాడైపోతుంది,
ఫ్లోరైడ్ కంటెంట్ ఎక్కువ ఇక్కడ ఈ ప్రదేశంలో. అందుకని హంద్రీనీవా పైన
ఉప్పులు పడుతున్నాయి,
డిపెండ్ అయింది.
డిపెండెన్సీ సార్ మాది.
సార్. అందరినీ ఒక 1.5 కిలోమీటర్స్ ఉంది సార్ ఇక్కడ నుంచి. అందరినీ 1.5 కిలోమీటర్స్ ఉంది, కాకపోతే అప్పులో ఉంది సార్. అంటే మనకు గ్రావిటీ లేదు, అటు గో బై లిఫ్ట్.
గ్రావిటీ
సో అక్కడ నుంచి సార్ ఇప్పుడు నేను ఎస్టిమేట్ వేస్తున్నాను సార్. అది 4-5 క్రోర్స్ వస్తాయి సార్. 4-5 క్రోర్స్ పెట్టి ఒక చిన్న చెక్ డ్యామ్ పంప్ హౌస్ లాగా పెట్టుకొని చేస్తే ఒక 10,000 ఎకరాల దాకా మనం ఇవ్వచ్చు సార్. వాటర్ ఈ ఒక్క విలేజ్ 3,000 ఉంది సార్. సో మిగతా విలేజ్ కూడా మనం ఇవ్వచ్చు.
అంటే నీళ్లు ఇవ్వాలంటే ఎక్కడి నుంచి తేవాలి?
హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్ పోతుంది సార్.
అక్కడి నుంచి తేవాలి. అక్కడ కిందికి పోయేది మళ్ళీ దాని రిజర్వాయర్ ఎట్టు పోయే సీజన్లో ఇవ్వగలుగుతాం అంతే కదా.
అంతే సార్. సీజన్లోనే మనం లిఫ్ట్ చేసి పంప్ హౌస్ చిన్న పాండ్ పెట్టుకోండి సార్, పాండ్ లాగా వేసేసుకొని అట్లీస్ట్ ఈ విలేజ్ దాకా మనం ఇవ్వచ్చు సార్.
ఒక సీజన్ కంటే ఎక్కువ ఇవ్వలేరు కదా వాటర్.
అది కూడా మన దాంట్లో పెట్టాం సార్, సస్టైనబుల్ దాంట్లో.
వర్కౌట్ చేయండి, మాట్లాడండి. బోర్ లాభం లేదు అప్పుడు.
బోర్
లాభం లేదు సార్.
ఒక ఇల్లు కావాలంటున్నారు మీ పిల్లలకి.
ఇల్లు ఒకరికి ఇల్లు
నిల్చుకో
ఇంటి జాగా ఉందా?
లేదు, జాగ లేదు సార్.
జాగా ఉందా? ఊర్లో జాగా ఉందా?
ఊర్లో కూడా లేదు, లేదు సార్.
ఊర్లో కూడా జాగా లేదు.
లేదు సార్.
ఇప్పుడు ఏం చేయాలా? ల్యాండ్ అక్విజిషన్ చేయాలన్నా?
ఎల్పిఎస్ వెళ్ళొచ్చు సార్. మనము బీసీ ఎస్సీలో 25 మందికి ల్యాండ్ కావాలి సార్, ఎస్సీలకి, ఎస్సీ కాలనీలో. సో వాళ్ళకి మనం ఇప్పుడు ఎల్పిఎస్ కింద మొత్తం గవర్నమెంట్ ల్యాండ్ అంతా అయిపోయింది సార్. హౌసింగ్ ఉంటే 140 మందికి హౌసింగ్ ఇచ్చేసారు ల్యాండ్. ఇప్పుడు ఏది కావాలో కొనాలి సార్.
32 మందికి ఎస్సీలకు ఇచ్చినాము, 5 5 సెంట్ల మాదిరి. 64
ఇప్పుడు మిగిలిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇంట్లో, ఊర్లో? ఇంకా
ఇంకా ఉన్నారు అంటే ఫ్యామిలీస్ డివైడ్ అయిన తర్వాత
40 మంది ఉన్నారు సార్. ల్యాండ్ కావాల్సిన
కాదు కాదు, ఎంతమంది ఉంటారు మొత్తం?
40 members, 40 members house site requirement ఉంది సార్.
ఓకే, 40 మందికి ల్యాండ్ అక్విజిషన్ చేసి విల్లింగ్నెస్ ఎవరిని ఇస్తారా?
చేస్తాం, ల్యాండ్ ఇచ్చేస్తే మనం చేయవచ్చు నేను అనుకుంటాను.
చేసేయండి. చేసేసి నేను ఇంటి జాగా ఇప్పించి ఇల్లు కట్టిస్తాను.
సరే సార్,
ఇంకా వ్యవసాయ బోర్ లాభం లేదంటున్నారు, దాన్ని ఏం చేయాలని వర్కౌట్ చేద్దాం.
లాభం లేదు సార్. అదే క్రితం కాలం నుండి నీళ్ళు తెప్పించారు, మా
అదే
మనము ఇరిగేషన్ ఏదన్నా వస్తేనే కొంచెం సార్.
అందరికి
అంటే ఇక్కడ ఓసూరు ఒక సార్ చెప్పినట్టు 1.5 కిలోమీటర్లో పోతాయి నీళ్లు, ఉపయోగం సార్.
ఆ నీళ్లు వస్తే కొంచెం ఉపయోగపడతాయి.
ఉపయోగపడుతుంది.
రైతాంగం కొంచెం పని దొరుకుతుంది.
ఇప్పుడు నీకు ఎంత ఇస్తున్నాను నారాయణ?
25,000 ఇస్తారు సార్. అంటే 5,000 ఎక్స్టెండ్ అయితే
25,000 ఇస్తాను. నీకెంత వస్తుంది?
నాకు 14.
14.
గ్రామీణ బ్యాంకులో ఏంగా పనిచేస్తున్నావు నువ్వు?
Business correspondent.
Business correspondent పనిచేస్తున్నావు. ఏం చదువుతున్నావా?
Seventh sir.
Seventh class. ఎక్కడా? బాగా చదువుకుంటున్నావా? ఆయన అబ్బాయి. ఏంట్రా నీ పేరేంటి?
పవన్ కళ్యాణ్ సార్.
ఎట్రా?
పవన్ కళ్యాణ్ సార్.
చాలా అల్లరి సార్ పిల్లోడు. రోడ్డు పైన పేరు పెట్టి పిలుస్తాడు.
ఎట్రా కూర్చో.
పవన్ నమస్తే చెప్పు.
నమస్తే.
నమస్తే చెప్పినా.
గుడ్.
గుడ్ మార్నింగ్ పెట్టాను సార్. Good morning.
నమస్తే.
గుడ్ మార్నింగ్ పెట్టాను.
Good morning.
ఇట్లా ఇటు పట్టుకోరా.
గుడ్ మార్నింగ్ రా.
రోడ్డు పైన మోటార్
నువ్వేం చేస్తున్నావు? చదువుతున్నావా? Fifth class. నువ్వు సెవెంతా? నువ్వు సెవెంత్. మీ ఇద్దరు, వాడు మీ అబ్బాయి, వీడు
ఆయనకి కూతురు.
కూతురు ఉంది సార్.
బెంగళూరు, ఈ హైదరాబాద్ లో చదువుతుంది.
అందుకని పాప రాలేదు.
ఓకే ఓకే మా గుడ్. మీ ఇద్దరు సెటిల్ అయ్యారు కొంచెం.
కొంచెం.
ఇంకా
చెప్పవని
ఇవి చేద్దాం, మళ్ళీ నేను మీతో మాట్లాడతా.
సరే సార్.
ఏం చేయాలి? బాయ్. ఇటురండి అందరూ, ఇటురండి. ఇటురమ్మా, ఈ పక్క రండి.
ఈ పక్క రండి, ఈ పక్క రండి.
అందరూ ఫ్యామిలీ అంతా రండి. ఆ పక్క ఈ పక్క రండి.
రా, నువ్వు రా. నువ్వు రా.
నేను ఇట్లా.
ఇటురమ్మా, ఆ పక్క రమ్మా. అటు ఆ పక్క ఫోటో అటు తీస్తాడు, అటు చూడండి. గుడ్. కానీ ఓకే అమ్మా, ఓకే, thank you అమ్మా, thank you అమ్మా. పెన్షన్ రా. అటు చూడు, అటు చూడు. అయింది, పడలేదా? పడిందా?
సాఫ్ట్వేర్లో అసలు ఇష్యూ లేదు సార్ దీంట్లో.
ఎక్కడ ఏం లేదు.
లేదు. మార్నింగ్ 5:30కి స్టార్ట్ అవుతాయి సార్, 10 కంతా 90-95%.
అన్ని ఎక్కడ బ్యాండ్ అవుతుందా?
అన్ని ఇక్కడ ఉంది సార్.
ఇవ్వండి. ఈయనక మీది 500 రూపాయలదమ్మా. పర్లేమ్మా.
పాలు తీసుకోండి సార్.
పాలు కానీ కాఫీ లైట్.
పాలు. లైట్.
మీటింగ్ లేట్ అవుతుంది.
లేదు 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 లేదు, కొద్దిగా.
మళ్ళా రాత్రి అయిపోతుంది, రాత్రి.
ఏం కాదు సార్.
మినిట్ ప్లీజ్.
సరే.
ఒక్క మినిట్.
ఒక్క నిమిషం లేదు లేదు, తాగుతారు, పాలు తాగుతారు.
మళ్ళీ
ఈడే ఉంది, ఈడే లోపల.
ఇంకెన్ని ఇళ్ళు పెట్టారు? ఒకటి ఇల్లు పెట్టారు, రెండు
అయిపోయింది సార్.
ఇంకా వెన్యూనే సార్. టెంపుల్ తర్వాత
రెండు ఇళ్ళు పెట్టారు. హాయ్, బాయ్ బాయ్.
ఇప్పుడు ధైర్యం వచ్చినట్టుంది.
లేమా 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 లేమా
ఇక్కడ
రా. లేమా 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 లేమా.
తీసుకురా.
వద్దు మా, వద్దు మా, వద్దు. రండి. ఏ పాలు తాగుతావా?
వద్దులే వద్దులే ఆయనకి.
పాలు
మినిస్టర్ గారికి
లేదు లేదు, కానీ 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 టేస్ట్ చేయండి, టేస్ట్ చేయండి.
ఆ? ఇంకా రా.
సార్
తీసుకోండి సార్,
పాలు.
దూరం పెట్టరా.
పాలు పాలు. పర్లేదు.
They are so happy sir, చాలా హ్యాపీగా ఉన్నారు సార్. నిన్నటి నుంచి ఇయర్లీ చాలా హ్యాపీగా ఉన్నారు ఫ్యామిలీ.
నాకు కూడా ఒక అవగాహన, ఫ్యామిలీస్ ఎట్టెట్టున్నాయనేది ఒక ఐడియా వస్తుంది.
ఫ్యామిలీ సార్. మాకు మంచి వయసులో మా నాన్న జెండా మోసాడు. మాకు లాస్ట్ ఇయర్ సీఎంతో పాటు
సీఎం ఎప్పుడు రామారావు ఉన్నప్పటి నుండి పార్టీ మారాయి,
ఓకే సార్. లేదు, మీరు సీఎం గా ఫస్ట్ అయినప్పుడు ఆయన పార్టీ తరఫున పోటీ చేసి
సర్పంచ్గా ఓడిపోయాడు tdp కి
tdp కి ఓడిపోయినారు.
95 నుంచి tdp నే.
అప్పటి నుంచి జెండా మోసిందని మాకు ఇది అదృష్టం సార్.
చాలా thank you.
మీరు రావటం, కలవటం.
బాగా చేస్తున్నారు, కొంచెం వర్కౌట్ చేయండి.
ఓకే సార్,
నేను గ్రామాన్ని ఎట్ట చేయాలని చూస్తున్నా, అన్ని కుటుంబాలను కూడా చేద్దాం
సరే,
మీరు రావడమే మా గ్రామానికి అదృష్టం.
చేద్దాం, ఏం చేద్దాం.
అదృష్టం పెద్ద
ఓకే అమ్మా, thank you అమ్మా. మీరేం చదువుకోలేదమ్మా?
ఏం చదువుతున్నారు?
నువ్వు కూడా లేదమ్మా?
లేదు.
House wife sir.
No, it's okay.
Sir జాగ్రత్త.
చేద్దాం.
సార్ ఇది మన sticker sir, program sticker sir, program sticker sir.
Okay.
Sir మొత్తం జిల్లాలో సార్, జిల్లాలో
మనం ఫోర్స్ చేస్తలేదు సార్, వాళ్ళే ఇంట్రెస్ట్ చూపించి అతికించుకుంటున్నారు. నేను కర్నూలు అంతా అట్లా చెప్పిన, మీరు ఇంట్రెస్ట్ ఉంటే అతికి.
3.